పదిహేను తారీఖు narayanagudemలో జరిగిన దాడి, దళితుల మీద రెడ్లు కలిసి మొత్తం రెడ్లు రెడ్లు మొత్తం రెండు వందల మంది రెడ్లు కలిసి మాల గూడెం మీద మొత్తం దాడి చేసడం అంటే కర్రలతోటి, సీకులు రాళ్లతోటి దాడి చేసి నీ దిక్కునతోటి చెప్పుకోవే మాది మాలమ్మ ఉండాలా, మాలమ్మ మాది కదా అని నేను ఎక్కడ చూడలేదని కూడా మనవి చేస్తున్నాను. ఏంటంటే సామాన్యంగా దాడి చేసలేరు. నేను కూడా పోయి ఎంక్వైరీ చేసిన, ఎంక్వైరీ చేసినాక చాలా తీవ్రమైన గాయాలు పడినాయి వాళ్ళకు. ఆ ఊర్లో రెడ్లు ఏమంటున్నారంటే మేము రెడ్లే, డిఎస్పీ రెడ్డే, సిఐ కూడా రెడ్డే, ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అని పెద్ద ఎత్తుగా గలం ఎత్తి మాట్లాడుకుంటున్నారు అక్కడ రెడ్లు. డిఎస్పీ కేసును నీరు కాసి తప్పుదోవలు పట్టించేటట్టుంది. ఆ బాధ్యతలను తీసుకొని పోయి మన ఎస్పీ గారితో కలిసిన హామీ ఇచ్చిండు. నేను కూడా పోయి ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తాని కలిస్తే న్యాయం చేస్తాని మాట ఇచ్చిండు. వాళ్ళను రిమాండ్కు తోలాలని మాల మహానాడు డిమాండ్ చేస్తుంది. లేక
వెంకటేశ్వర.
నా పేరు బూరుగు వెంకటేశ్వర్లు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు. మేము narayanagudemలో ఏదైతే మాల దళిత పల్లెపైన దాడి జరిగిందో, రెడ్లు అహంకారపూరితంగా దాడి చేసి కర్రలు, రాడ్లు, రాళ్లతో దాడి చేసి నిద్ర లేవకముందే నిద్ర లేచి బయటకు వచ్చే వారిపైన విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. వీరబాబు అనే వ్యక్తి తీవ్ర గాయాల పాలు కావడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా గాయాలైన వాళ్ళను కాళ్లతో దంతు అసభ్యంగా పట్టుకొని వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ను టచ్ చేస్తూ మహిళలను ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడుతూ వాళ్ళ కొంతమంది పిల్లల్ని మేము చంపుతాం కానీ ఒక ఇద్దరు ముగ్గురు పేర్లను కూడా అక్కడ వాళ్ళు బహిరంగంగా ఈ నలుగురిని మేము ఈ ముగ్గురిని ఈ అబ్బాయి వీళ్ళని చంపుతామని వాళ్ళు బహిరంగంగా వాళ్ళ పేర్లు చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళు అదే పాట పాడడం జరుగుతుంది. వీళ్ళని ఎప్పటికైనా చంపుతామని. వాళ్ళకి కానీ చిన్న గీత పడ్డా కానీ పరిస్థితులు వేరే ఉంటాయనేది మాల మహానాడు హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఇవాళ ఎస్పీ సిఐ గారు, అక్కడ డిఎస్పీ గారు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే. మా కులపోలే కింది నుంచి పై వరకు ఉన్నారు కాబట్టి మమ్మల్ని ఎవరేం పీకలేరు, మేము ఏదైనా చేయగలుగుతాం, మాకు అక్కడ డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, మా కుల అండదండలు ఉన్నాయి, ఎమ్మెల్యే గారు, మంత్రి, మిగతా వాళ్ళ అండదండలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరన్న ఒక అహంకారపూరితమైన ధోరణితో మాలలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అక్కడ రెడ్లు. కాబట్టి మేము ఆ విషయాన్ని మేము ఇరవై ఐదో తారీఖు స్థానికంగా అక్కడికి వెళ్ళి పరిస్థితులను పరిశీలించి వాళ్లకు మనోధైర్యం చెప్పి ఆ రోజు అక్కడి నుంచే ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి మా జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారు మాట్లాడి వారిని తెల్లారి ఇరవై ఆరు తారీఖు ఆ గ్రామాన్ని సందర్శించేటట్టు చేయడం జరిగింది. ఆ తర్వాత వారు వచ్చిపోయినాక కూడా అక్కడ పరిస్థితులలో మార్పు రాలేదు. వాళ్ళకి ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చి నామమాత్రం కేసులు పెట్టి అక్కడ డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ వాళ్ళను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మేము ఇక్కడ ఎస్పీ గారికి ఇప్పుడు వివరించడం జరిగింది. బాధితులతో కలిసి ఎస్పీ గారు వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశాలను పరిశీలించి వీళ్ళకు న్యాయం చేస్తాం, ఖచ్చితంగా వాళ్ళను రిమాండ్ చేసే ఏర్పాట్లు మేము పరిశీలిస్తామని ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఒక వన్ వీక్ పాటు, ఒక వారం రోజుల పాటు మేము ఉన్నా కానీ తర్వాతనైనా ఈ కేసులో మాకు న్యాయం జరగకపోతే ఇంకొక వారం తర్వాత నేను అవసరమైతే డీజీపీ గారిని కలిసి స్థానికంగా హైకోర్టులో కూడా ప్రైవేట్ కేసు వేయడానికి కూడా మాలమహానాడు ఈ సందర్భంగా వెనకాడబోదనేది మేము తెలియజేస్తున్నాం.